మా అవ్వ పేరుంటే మా అవ్వ పేరు మీద గుండం పెట్టిండు, ఈడే పెట్టిండు, వాళ్ళు కాదు సదానంద్ గాడి.
ఏం పేరమ్మా మీ పేరేం పేరు?
నా పేరు లక్కం దేవాయి.
ఏ ఊరమ్మా మీది?
తాళ్ళరాంపూర్.
ఏమో ఈ భూమి సమస్య ఏందమ్మా?
భూమి సమస్య చెయ్యనిత్తలేదు, నేనే వేసుకుంటాను, దానికి వెయ్యకుండా అని చెప్తున్నాడు.
ఎవరు చెప్తున్నారు?
నా కొడుకు.
ఎందుకట్లా మరి?
చేసుకుంటాడట, నాకు ఏమి ఇయ్యాడట.
మరి నువ్వెక్కడ ఉంటావమ్మా?
నేను అడక తినాలట, ఊళ్ళోనే ఉండొద్దట, నేను ఊరికి ముఖమే చూపెట్టద్దట, నేను ఏడన్నా పడి సావాలట.
నీకు ఎంతమంది పిల్లలమ్మా?
నా కొడుకు బిడ్డే.
మరి మరి ఇప్పుడు కూతురు దగ్గర ఉంటున్నారా?
ఇప్పుడు ప్రస్తుతానికి నాకు నేనే ఉన్నా.
మరి ఇప్పుడు నీకేం కావాలనుకుంటున్నావు మరి?
నా భూమి నాకు కావాలా, నా ఇల్లు నాకు కావాలా, నా ఇది నాకు, నా ఆస్తి నాకు కావాలా.
అంటే నీకెవరు అంటే సంరక్షణ కానీ పోషణ కానీ చూడట్లేదా నీకు?
నన్ను చూడట్లేదు, ఏం పెడతలేరు నన్ను చూస్తలేరు.
మరి దీని మీద కంప్లైంట్ ఇచ్చినావు ఎవరికన్నా? కంప్లైంట్ ఇచ్చినావు ఎవరికన్నా?
పోలీస్ స్టేషన్కి ఇచ్చిన, అక్కడ సుగపు లంచం పోసి కట్టుకున్నారు.
ఏమన్నారు వాళ్ళు? ఎవరు?
నా కొడుకే.
అంటే డబ్బులు ఇచ్చుకుంటా మేనేజ్ చేస్తా ఉన్నాడు అధికారులను.
అవును, డబ్బులు ఇచ్చకుండా
మరి నీకు న్యాయం ఏం కావాలనుకుంటున్నావు మరి?
నా ఇది నాకు కావాలనుకుంటున్నాను నేను. అట్లా కూడా నేను జిల్లా ఎస్పీ తోటికి పోతే నాకు ఆ రూమ్ దొరికింది. నన్ను ఇంట్లోకి రానియలేదు, నన్ను ఇంట్లో ఉండని ఏడాది నడు.
ఇప్పుడు ఈ భూమి పంట పండిస్తున్నారా మీరు?
అవును, పంట పండిస్తుంది.
సరే.